Hi everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. గులాబ్ జామ్ పిండితోటి గులాబ్ జామ్స్ చేసుకొని తినుంటాము. బట్ ఎప్పుడైనా గులాబ్ జామ్ తోటి ఇలా కేక్ చేసుకొని తిన్నారా లేదా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. నూనెలో డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట.
జస్ట్
ఇంట్లో ఒక సాస్ ప్యాన్ ఉంటే సరిపోయిద్ది. ఈజీగా కేక్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ రెడీ అయిపోద్ది అనమాట. బయట ఏం కొన్న అవసరం లేదు. సో వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది ఒక కప్పు, ఒక కప్పు పంచదార. బొంబాయి రవ్వ మనం ఉప్మా రవ్వ ఎంత తీసుకుంటున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. ఒక కప్పు పంచదార, ఒక కప్పు ఉప్మా రవ్వ, 2 యాలకులు. ఇవి మొత్తం ఈ మూడింటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్ లాగా మొత్తం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే కేక్ బ్యాటర్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పాలన్నమాట. ఇక్కడ మనం పెరుగు అదేమి యూజ్ చేయట్లేదు. ఏ కప్పుతో అయితే మనము రవ్వ పంచదార తీసుకున్నామో అదే కప్పుతోటి పాలు తీసుకుంటున్నాము. కప్పు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం హెల్త్గా తీసుకున్నాను. మిగతా పాలు లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ పాలల్లో మనం మిక్సీ పట్టుకున్నాం కదా రవ్వ పంచదార పొడి, ఇప్పుడు వాటిని ఈ పాలల్లో వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ అన్నమాట, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఇక్కడ మనం గులాబ్ జామ్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గులాబ్ జామ్ ఉంది కదా ఇన్స్టెంట్ మిక్స్, సో అది ఒక కప్పు తీసుకుంటున్నాను. సో అన్నీ ఇక్కడ మెజర్మెంట్స్ కప్పు కప్పు అనమాట.
అది
అన్నీ ఏవైతే తీసుకుంటున్నామో అన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు కన్ఫామ్గా వేయాలండి. వీటి ప్లేస్లో మీరు ఈనో కూడా వేసుకోవచ్చు. ఇవి ఏమి అవైలబుల్లో లేవు అనుకుంటే ఈనో యూజ్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో తిప్పుకోండి. ఈ ప్రిపరేషన్ టైంలోనే మీకు ఇష్టమైతే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఎందుకు యాడ్ చేస్తున్నాను అనేది లాస్ట్లో చెప్తాను మీకు. ఇలా కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ బాగా ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మన కేక్ బ్యాటర్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉండిద్ది. ఈ టైంలోని కొంచెం పాలు కలుపుకోవాలి.
కొంచెం
ఇందాక మనం కప్పుకి కొంచెం హెల్త్గా తీసుకున్నాం కదా, ఆ హెల్తీ పాలే ఇవన్నమాట. వాటిని లాస్ట్లో ఇలా కొన్ని వేసుకొని ఒకసారి కలితిప్పుకోవాలి. ఇక్కడ మీరు పెరుగు వాడే పని అయితే పాలు కప్పు పడవన్నమాట, ఒక అరకప్పు అయితే సరిపోతాయి. ఇక్కడ మనం పెరుగు యూజ్ చేయట్లేదు. సో నెయ్యి అనేది ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ నేనేంటంటే పిల్లలు కొంచెం హెల్తీగా ఉండిద్ది కదా అన్నట్టుగా కొంచెం వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
ఇది
పూర్తిగా ఆప్షనల్ అనుండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఈ కేక్ బ్యాటర్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తాం కదా, ఒకసారి మళ్ళీ స్పూన్తో ఒకసారి ఇలా కలితిప్పుకోండి.
కేక్ బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటాం కదా, అలా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కేక్ కోసం నేను ఇక్కడ సాస్ ప్యాన్ ఉండేది కదా, అది తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేదు అనుకుంటే ఏంటంటే మన ఇంట్లో కేక్ చేసుకునే ఉంటాయి కదా కేక్ బౌల్స్, సో వాటిని తీసుకోండి. ఇది కేక్దనమాట. నేనైతే ఏంటంటే ఎప్పుడు దీంట్లోనే చేస్తాము, పిల్లలు కొంచెం డిఫరెంట్గా తింటారు కదా అన్నట్టుగా సాస్ ప్యాన్లో చేస్తున్నాను. సో మీకు సాస్ ప్యాన్ లేదు అనుకుంటే బౌల్ ఉండిద్ది కదా, దాంట్లో చేసుకోవచ్చు అనమాట.
కేక్
సో ఏదైనా పర్లేదు. నేనైతే ఇక్కడ సాస్ ప్యాన్ తీసుకుంటున్నాను. దానికి ఆయిల్ అప్లై చేస్తున్నాను, ఎందుకంటే కేక్ బ్యాటర్ దానికి అంటుకోకుండా ఉండిద్దండి. సో ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత కేక్ బ్యాటర్ని ఇందులో వేయాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా వాడచ్చు, బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను యూజ్ చేయట్లేదు. సో ఆ అడుగున ఆయిల్ రాసి తర్వాత కేక్ బ్యాటర్ మొత్తం సాస్ ప్యాన్లో వేస్తున్నాను. సో ఫైనల్గా బ్యాటర్ మొత్తం సాస్ ప్యాన్లో వేసిన తర్వాత ప్యాన్ మొత్తాన్ని ఒకసారి ఇలా డిప్ చేయండి, ఎందుకంటే ఏమైనా ఎయిర్ బబుల్స్ అవన్నీ ఉంటే ఇలా డిప్ చేయడం వల్ల సెట్ అయిపోతాయి అన్నమాట. లేకపోతే ఇలా ఒకటి ఏదైనా చిన్నది స్టిక్ తీసుకొని ఇలా చేయడం వల్ల కూడా ఎయిర్ బబుల్స్ అనేవి రావన్నమాట కేక్ మీద. అంటే పైన పొంగడం, అంటే బబుల్స్ బబుల్స్ లాగా రావడం అలాంటివి ఏమి రావన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది పాతది ఒకటి పెన్నం ఉంటే అది పెట్టుకోండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా కుక్ చేస్తే ఏంటనమాట అడుగున కేక్ అనేది బాగా మాడిపోతుంది. అందుకనే ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ వేసుకున్న ప్యాన్ పెట్టుకోవాలి, సాస్ ప్యాన్. సాస్ ప్యాన్ పెట్టేసుకొని అందులో పైన ఒక మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 20-25 మినిట్స్కి బాగా కుక్ అయిద్ది అనమాట. ఇది మొత్తం లో కానీ మీడియం కానీ కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, బాగా మాడిపోయిద్ది అనమాట. త్వరగా అయిద్దని హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోయిద్ది అడుగంతా.
సో నాకు
నాకైతే 20 మినిట్స్ పట్టింది. 20 మినిట్స్ తర్వాత కేక్ అయితే బాగా కుక్ అయింది, ఎందుకంటే సైడ్ మొత్తం రిమూవ్ అయిందనమాట. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను.
మీకు
డౌట్ రావచ్చు మధ్యలో అలా ఉంది కదా అది కుక్ అయిందా అంటే, లేదండి అది బాగా కుక్ అయింది. నేను లాస్ట్లో నెయ్యి వేసాను కదా, ఆ నెయ్యే అది. సో అది బాగా కూల్ అయిన తర్వాత మన హ్యాండ్ పెట్టినా మనకి అంటుకోదన్నమాట. మీకు ఒకసారి నేను చూపిస్తాను. సో మీకు డౌట్ ఉంటే ఒక చిన్న స్టిక్ తీసుకొని దాన్ని గుచ్చండి. స్టిక్ అంటుకోకుండా ఉంది అంటే అది కుక్ అయినట్టు బాగా కేక్ అనేది. ఇప్పుడు ఆల్రెడీ ఇది ప్యాను కేకు అంచులు రెండు బాగా కుక్ అయినప్పుడు ఆటోమేటిక్గా అదే రిమూవ్ అయిద్ది అనమాట అంచుల నుంచి. సో మనం సపరేట్గా రిమూవ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈ కేకు బాగా కూల్ అవ్వాలన్నమాట. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి, కూల్ అయిపోద్ది. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
నేనైతే నార్మల్గా పక్కనే పెట్టేశాను. బాగా కూల్ అయిపోయింది, అంటే చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ నురగ నురగగా ఉంది, అది ఏమన్నా ఉడకలేదేమో అని. సో నేను పుల్ల పెట్టి చూపించాను, ప్లస్ స్టిక్ హ్యాండ్ పెట్టి చూపించాను. చూసారు కదా, ఇదంతా నెయ్యి అనమాట. నెయ్యి ఆప్షనల్ చెప్పాను కదా, నెయ్యి వేస్తే ఇలా ఉండిద్ది. బట్ నేనేంటంటే పిల్లలకి నెయ్యి అనేది చాలా హెల్దీ కాబట్టి నెయ్యి వేసాను. సో మీరైతే స్కిప్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు.
ఇప్పుడు
ఈ కేక్ మీద ఒక ప్లేట్ పెట్టి ఇలా బోర్లు ఇచ్చుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే సరిపోద్ది, ఈజీగా రిమూవ్ అయిద్ది అనమాట. చూసారు కదా, కేక్ అనేది ఈజీగా వచ్చేసింది. సో ఇప్పుడు ఈ కేక్ని ఏంటంటే ఇలానే ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే సాస్ ప్యాన్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సిరప్ కావాలన్నమాట. సో అరకప్పు పంచదార, అరకప్పు వాటర్ అనమాట. ఇవి రెండు సరిపోతాయి మెజర్మెంట్స్కి. అన్నీ కప్పు కప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ షుగర్ సిరప్ అనేది అరకప్పు పంచదార, అరకప్పు అనేది మనం గులాబ్ జామ్కి ఎలా పట్టుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట.
ఈ పాకం నీళ్ళు.
ఇక్కడ కూడా అలానే పట్టుకోవాలి. ఇలా బబుల్స్ వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు కూల్ అయిన ఈ కేక్ మీద వేడి వేడిగా ఈ సిరప్ పోసుకోవాలి. ఇది చల్లారనివ్వకండి, వేడి వేడిగానే పోయాలి. వేడివేడిగా పోస్తే ఏంటంటే త్వరగా అబ్జర్వ్ చేసుకుండిద్ది. కొంచెం కూల్ అయ్యాక సిరప్ కూడా పోసామంటే కొంచెం లేట్గా అబ్జర్వ్ చేసుకుండిద్ది అనమాట. సో అందుకనే వేడిగా ఉన్నప్పుడే సిరప్ మొత్తాన్ని ఇలా కేక్ మీద పోసుకోవాలి. చూసారు కదా, వెంటనే అబ్జర్వ్ చేసేసుకుంది వాటర్ మొత్తాన్ని. లేదు మేము కొంచెం చల్లారినాక పోసుకుంటామంటే పోసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే కొంచెం లేట్గా అబ్జర్వ్ చేసుకుండిద్ది అనమాట. ఇలా సిరప్ అంతా పోసుకున్న తర్వాత పైన కొంచెం నట్స్ స్ప్రెడ్ చేసుకోండి, చాలు. ఇప్పుడు షుగర్ సిరప్ పోసాం కదా, అది కూడా బాగా చల్లారిన తర్వాత కేక్ ఇలా కట్ చేసుకోండి పీసెస్గా. మీకు కట్ చేస్తుంటేనే అర్థమై ఉండిద్ది ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉందో. గులాబ్ జామ్ కన్నా ఇలా చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా డిఫరెంట్గా చేస్తుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాక్లెట్స్ కేక్, ఆ కేక్స్, ఈ కేక్స్ అని ఎన్నో కేక్స్ ట్రై చేస్తుంటారు. ఒక్కసారి గులాబ్ జామ్ కేక్ ట్రై చేయండి, పక్కా మీకు నచ్చుతుంది.